హాయ్ అండి అందరికీ. అందరు ఏం చేస్తున్నారు? ఈరోజు మీరు ఇంట్లో ఏమేమి కర్రీస్ చేసుకున్నారు? ఫిష్ కర్రీ చేసిన నేను ఈరోజు. చేస్తున్నా, చేయలేదు ఇంకా, చేస్తాను. అట్లనే కొంచెం ఫిష్ ఫ్రై కూడా చేద్దాం అనుకుంటాను. ఈ మూడింటిని ముగ్గురికి, మా ముగ్గురు పిల్లలకి. ఆల్రెడీ మసాలాలన్నీ వేసిన, ఇంతకుముందు వేసి కూర చేసేటప్పుడు ఈ మూడింటిని పెట్టిన. కొంచెం జీలకర్ర మెంతుల పొడి ఇట్లా పాపకి ఇష్టమని చెప్తాను. చాలాసేపు అవుతుంది ఉప్పు కారము పసుపు కలుపుకొని పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అవుతుంది దాదాపు. మంచిగా ఫ్రెష్ పెనం పెట్టుకోవాలి, మంచిగా నీట్గా కడుక్కొని. ఇంతకుముందు దీనిపైన అది చపాతీ చేసిన, అందుకే కొంచెం నీట్గా కడుక్కుంటానా అని చెప్తాను మీకు. పెనం అయితే వేడెక్కింది, ఆయిల్ పోస్తాను. మూడు ఒకసారి వేయాలనుకుంటున్నాను, అందుకే కొంచెం ఆయిల్ ఎక్కువ ఇస్తాను. మామ్ చెప్పు, ఏంటి తినకొద్దు. స్వీట్సా? అయిపోయిందా ఉందా? స్వీట్ బాక్స్ తీసుకొస్తే ఒకటి ఉంది నాకు, ఒకటి ఉంది. ఇలా ఎన్ని వచ్చినాయి తల్లి? 6 వచ్చినాయి అంట. కొంచెం ముంచులు ఒకటి కూడా కాదు. చేపల ఫ్రై అయితే రెడీ అయింది. కర్రీ కూడా రెడీ అవుతుంది. వేడి వేడి అన్నంలో బాగుంటుంది చేపల కూర. ఇప్పుడు నైట్ తినడం కంటే మార్నింగ్ తింటే ఇంకా టేస్ట్ ఉంటుంది.
చేపల కూర అంటే ఎంతమందికి ఇష్టం చెప్పండి? నేను ఒక్కసారి తింటా చేపల కూర, మళ్ళీ తినాలంటే తినబుద్ధి కాదు నాకు అసలే. మా పిల్లలకు బాగా ఇష్టం. ఆగురత్త, ఒక్క నిమిషం ఆగేసి రైస్ పెట్టాలి కొంచెం. కొన్ని పొద్దున అన్నం చాలా ఉంది, కొన్ని పెడతానా? నీకు పెట్టినారా తల్లి? నీకు ఏ ముక్క కావాలరా ఇలా?
నాకా?
సెలెక్ట్ చేసుకో.
ఇది.
వీళ్ళు మస్తు అదండి, వీళ్ళు ఏదో ఒక ముక్క అంటే అన్నీ సేమే ఉంటాయి, కానీ నాకు ఇది కావాలంటే ఇది కావాలని కొట్లాడుకుంటారు ముగ్గురు. సెలెక్ట్ చేసుకుంటారు ఎవరిది వాళ్ళు. ఎట్లుందిరా తల్లి?
Super mummy.
Super ఉందా? తిను మరి. కాలుతుందా? తినిపించనా?
తినిపిస్తా.
ముళ్ళు చాలా ఉన్నట్టున్నాయి కదరా. రైస్లో బాగుంటుంది, రైస్లో వేసుకుంటే బాగుండు కదా. ఉత్తనే తింటావా? నీ ఇష్టం. ముళ్ళులు ఉంటాయి, గట్టిగా నములు. వంట చేసుకుంటూ పని చేస్తున్నా. ఈ వర్క్ అయితే మనం ఏం పని చేసుకునే చేసుకోవచ్చు ఈ వర్క్ పెట్టేసి. వేడి వేడి అన్నము, చేప ముక్క, చేపల కూర. సల్ల కోసం అయితే ప్రిపేర్ చేస్తాను. మా ఇంట్లో సల్ల చేసేది ఉండే కానీ ఎక్కడ పోగొట్టుది పిల్లలు. స్పూన్తో కూడా మంచిగానే వస్తుంది. సాల్ట్, స్వీటారా? అన్నం తిన్నాక తినేసి. కారం అయితే తిను. పాలు తాగుతావారా? పాలు వేడని.
తాగుతా.
చేపెట్టుకో.